Hi guys, welcome back to my channel Manishavlogs Telugu. ఇది వచ్చేసి నేనైతే ఆదొండకాయలు అంటారండి. మీ దగ్గర వీటిని ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మన ఆదొండకాయ చారు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఆదొండకాయలను బాయిల్ చేసినాక ఇలా వస్తుందండి. వాటిని టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వాటిని ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఇలా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇలా ఆదొండకాయలను వేసి ఫ్రై చేయాలి. ఆదొండకాయ చారు చాలా బాగుంటుందండి, హెల్త్కు చాలా మంచిది. ఆదొండకాయల్ని సర్వరోగ నివారణి అని కూడా అంటారండి. ఆదొండకాయ చారు మీరు ఎప్పుడైనా తిన్నారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చింతపండు నానబెట్టుకోవాలండి. కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ వంట చేస్తుంది నేను కాదండి, మా అక్క చేస్తుంది వంట. నాకు ఇది చేయడం రాదండి, నేర్చుకుంటాను. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పసుపు వేసుకోవాలండి. చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వేసుకుంటున్నాం మనం. అల్లం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి, తగినంత పసుపు. మళ్ళీ మనం కలిపేసుకోవాలి. మూత పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. మేమైతే ఇక్కడ టూ స్పూన్స్ కారము, త్రీ స్పూన్స్ కారం వేస్తాను. నెక్స్ట్ ధనియా పౌడర్ వేసుకోవాలండి, టూ స్పూన్స్. దీన్ని కలిపేసుకోవాలి. మళ్ళీ కలిపేసినాక కాసేపు మూత పెట్టేసుకోవాలి. చింతపండును మనము సిద్ధం చేసుకోవాలి. చింతపండు జ్యూస్ రసం, చింతపండు జ్యూస్ ఇలా పోసేసుకోవాలి. ఇలా చింతపండు రసం పోసేసుకోవాలండి. జీలకర్ర మెంతుల ఆవాల పొడి వేస్తున్నామండి. చారు అయితే ఇలా కెల్లుతూ ఉంది. ఇలా చూసుకోవాలండి. సాల్ట్ తగినంత సాల్ట్.
ఒకసారి కలిపేసుకొని చారును మరగనిచ్చాలి. మూత పెట్టేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం గంట పెట్టి ఒకసారి కలిపేసుకొని చారు రెడీ అయిందండి. తినటమే.